హే గాయ్స్, పొద్దు పొద్దునే బామ్మ అయితే కనిపించింది. ఇంకా నేనైతే ఆపినా అనమాట, ఆగు బామ్మ అని చెప్పేసి. మీకు గుర్తుండే ఉంటుంది, షార్ట్ వీడియోలో పెట్టిన ఆల్రెడీ. చూడని వాళ్ళు ఉంటే చూడండి, కింద లింక్ అయితే ఇస్తాను షార్ట్ వీడియో కింద. ఇంకా ఈ చున్నీ అయితే మనం ఇచ్చిందే బామ్మకి. ఇదైతే పాలిస్టర్ చున్నీ అనమాట. బామ్మ తీయంగానే సిల్క్ తీయొచ్చు కదా, మెత్తగా ఉంటుంది కట్టుకోవడానికి అన్నది. కానీ అప్పుడు అవైలబుల్గా లేవు చున్నీలు. ప్రస్తుతానికి అడిగింది కదా అని చెప్పేసి ఇది ఇచ్చినాము.
సిల్క్ తెచ్చాం, కాటన్ది అడిగింది కాటన్.
ఇంకా ఇప్పుడైతే కాటన్ చున్నీ ఇద్దామని చెప్పేసి బామ్మకి ఇది తెచ్చిన అనమాట. ఇంకా బామ్మ బామ్మ ఇగో తప్పనా ఇష్టం ఈమెకి చున్నీలు అంటే మస్తు ఇష్టం బామ్మకి. ఇగో ఇంకా మా వంతు సహాయం 10 రూపాయలు. పొద్దు పొద్దునే కనిపించు. అయ్యో, హోలీ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నావు?
హోలీ పండుగ
ఈసారి గాగ్రా కొనిపించాలంట బామ్మకి. నెక్స్ట్ ట్రై చేద్దాం కొనిపించడానికి. మాట్లాడుదురండి బామ్మతో, మీకు వాయిస్ వినపడదు దూరం నుంచి. కావాలి
గాగ్రి.
గాగ్రీ కావాలా? ఎట్లాంటిది, ఏ కలర్ కావాలి? ఇట్లాంటిది కావాలంట. వేసుకుంటావే నువ్వు? డ్రెస్సెస్ వేసుకుంటావా? ఇష్టమా నీకు?
ఇష్టమే.
సరే ఈసారి కొనిపిద్దాంలే. ఇంకేం టిఫిన్ తిన్నావా?
తినలేదు.
టిఫిన్ అన్నా బిస్కెట్లు అన్నా కొనుక్కొని తిను మరి. నచ్చిందా చున్నీ? నచ్చిందా? ఇంక నువ్వు కనిపించావా, నేను వచ్చా బయటికి ఎమ్మటే చున్నీ ఇద్దాంలే అని. సరే మరి.
సరే,
జాగ్రత్తగా పో.
అమ్మా.